హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అల్లం పచ్చడి కోసమని మామూలు అల్లం వంద గ్రాములు, మామిడి అల్లం నూట యాభై గ్రాములు, అర కేజీ బెల్లం, ఎల్లిపాయలు వంద గ్రాములు, ధనియాలు, ఎండుమిరపకాయలు వంద గ్రాములు, వాము రెండు స్పూన్లండి. ఎండుమిరపకాయలు ఇత్తనాలు కూడా మనం త ఆ మిరపకాయల్లో ఇత్తనాలండి అవి అవి కూడా వేసుకుంటాను. జీలకర్ర వంద గ్రాములు, మెంతులు రెండు స్పూన్లు, చింతపండు వంద గ్రాములు. మనం మిరపకాయలు వంద గ్రాములు తీసుకుంటే వంద గ్రాములు చింతపండు తీసుకోవాలి. అర కేజీ బెల్లం తీసుకోవాలి. ఒక లీటర్ వాటర్ వేసుకొని చింతపండు ఎంచక్కగాను కడిగేసుకోవాలి ముందు. అందులో మట్టి ఏదన్నా ఉన్నా పోతుంది. ముందు కడిగేసుకొని ఆ నీళ్లు పడేసి మళ్ళీ వేసుకొని ఒక లీటర్ వాటర్ వేసుకొని ఆ తర్వాత బెల్లం కూడా అందులోనే వేసేసుకొని ఉప్పు కూడా వేయాలండి. తగినంత ఉప్పు వేసుకొని మనం వేరే స్టవ్ మీద సిమ్ము మీద మరగనివ్వాలండి. చిన్నగాను కొద్దిగా పసుపు వేసుకొని అల్లం పచ్చడి చాలా బాగుంటుందండి. ధనియాలు యాభై గ్రాములు, జీలకర్ర యాభై గ్రాములు, మెంతులు రెండు స్పూన్లు, మిరపకాయ గింజలు వచ్చినన్ని, వాము రెండు స్పూన్లు, ఇవన్నీ వేసుకొని మనం సిమ్ము మీద వేయించుకోవాలండి. ఆయిల్ లేకుండా వేయించుకోవాలి అన్నీ. ఏదైనా సరే ఆయిల్ వేయను నేను. వేగిన తర్వాత వేరే ప్లేట్లు తీసుకొని అందులోనే ఆ బాండీలో ఎండుమిరపకాయలు వంద గ్రాములు అవి కూడా అలాగే దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అవన్నీ వేగిన తర్వాత ఇది కూడా మనకు బెల్లం పాకంలాగా కొద్దిగా వచ్చినప్పుడు మనం దించేసుకోవచ్చండి చిక్కబడిన తర్వాత. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇదిగోండి మరగటం అయిపోయింది. ఇవి కూడా చింతపండు బెల్లం మిక్సీ జార్లో ఇవన్నీ ముందు వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేయాలండి. కళ్ళుప్పు వేసుకొని మిక్సీ వేసేసుకోవాలండి అవి పౌడర్లు. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, అల్లం ఇవన్నీ ఒలిచి పెట్టుకొని ఎంచక్కగాను శుభ్రంగా తుడుచుకొని ఇవన్నీ నూట యాభై గ్రాములు మామిడి అల్లం వేస్తున్నానండి. వంద గ్రాములు మామూలు అల్లం వేస్తున్నా. మామిడి అల్లం ఘాటు ఉండదు కాబట్టి మంచి స్మెల్ కోసమని ఇది ఎక్కువ వేస్తానండి, ఒక పర్సెంట్. ఇదిగోండి ఇలా మెత్తగా మెదిగిన తర్వాత వేరే జార్లో ఇవన్నీ వేసుకొని ముక్కలు కట్ చేసుకొని, ఇది మామూలు అల్లం ముక్కలన్నీ కట్ చేసుకొని ఇవి కూడా పేస్ట్ చేసుకోవాలండి. అల్లం ఇదిగోండి పేస్ట్ అయిపోయినది. మనం ఈ మిక్సీ పట్టుకున్నది ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేయించుకున్నాం కదా, అవన్నీ అందులో వేసేసుకొని ఈ పులుసు చల్లారిన తర్వాత పులుసు వేసుకొని మనం ఇలా కలియబెట్టుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలండి. మళ్ళీ ఆ తర్వాత ఇది కూడా వేసేస్తాను. ఇవన్నీ అల్ అల్లం, ఎల్లిపాయలు, మామిడి అల్లం ఇవన్నీ ఈ ముద్ద కూడా అందులోనే వేసుకొని కలియబెట్టుకోవాలి. ఉప్పు మనకు తగినంత, ఒక కొలత అంటే ఏం లేదు, దాన్ని ఉప్పుకు సరిపడా వేసుకోవాలి. ఇదిగోండి మెత్తగా అయిపోయింది మొత్తం. రెండు సార్లు కలియబెట్టి ఇలా వేసుకొని రెండో రోజు పోపు చేసుకుంటానండి. ఎందుకంటే ఉప్పు కారం మనకు సరిపోయింది లేదని చూసుకొని మనం పోపు దినుసులు అవన్నీ పెట్టుకోవాలి. మనకు ఎంత కావాలో అంత పోపు వేసుకోవాలండి, తాలింపు వేసుకోవాలి. అందుకోసమని రెండు మూడు స్పూన్లు నేను పక్కన పెట్టుకొని ఆ తర్వాత నేను ఒక బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఇవన్నీ కొద్దిగా కరివేపాకు, ఎల్లిపాయ పగలగొట్టి జీలకర్ర, ఇంకా పోపు దినుసులు అంటే అన్నీ మీకు తెలుసు కదా, అవన్నీ వేసుకొని వేయించుకొని నాకు ఎంత కావాలో అంత పక్కన పెట్టుకున్నాను కదా, అందులో వేసేస్తాను. అందులో వేసేసి ఇది ఇడ్లీలో తర్వాత అవుటి కుడుములోకి వాటిల్లోకి అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి అరుగుదల అన్ని విధాలుగా మంచిది. పుట్నాల చట్నీలు, శనగవిత్తనాల చట్నీలు ఇవన్నీ తింటే గ్యాస్ ఫామ్ ఉన్నోళ్ళకి పొట్టలు పెరిగిపోయి ఆరోగ్యం పాడైపోతుందని నేను సంవత్సరం పొడుగుతా నిలువ ఉంటుందండి. ఇలా చేసుకొని గాజు జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటానండి. నాకు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఇడ్లీ చేసుకుంటే అప్పుడు కొంత తీసుకొని తాలింపు వేసుకుంటాను. ఇలా చేసుకోవటం నాకు అలవాటు. ఇదిగోండి సీసాలోనే పెట్టుకుంటాను నేను, ప్రతిదీ గాజు సీసానే వాడతాను. ఇదిగోండి ఇవి ఇది.
My channel professional plants Aqsa like, share, subscribe చేయండి.